హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel G K. Nifty fifty index all time high నుండి టెన్ టు లెవెన్ పర్సెంట్ వరకు కరెక్షన్ జరిగింది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ ప్రధాన కారణం అయితే ఇప్పుడు స్క్రీన్ ప్లేలోకి అదాని లంచాల వ్యవహారం వచ్చింది. దీంతో ఓవరాల్ సెంటిమెంట్ అటు పాజిటివ్ ఇటు నెగిటివ్ మధ్య కొట్లాడుతూ ఉంది. హైలో ఏదైతే మనం కొన్న పోర్ట్ఫోలియోస్ ని బిల్డ్ చేసిన పోర్ట్ఫోలియోస్ స్టాక్స్ అయితే twenty to thirty thirty to fifty percent తగ్గడం మనం చూస్తున్నాం. స్టాక్ మార్కెట్ లో ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒక ఇష్యూ స్క్రీన్ లో ఉంటానే ఉంటది. ఉదాహరణకు ట్వంటీ ట్వంటీ మార్చిలో కరోనా, తర్వాత Russia Ukraine direct war, U S Fed interest రేట్లు హైక్, అదానీ లంచాల వ్యవహారం. మార్కెట్ లో ఏదో ఒక ఇష్యూ ముందుకి వెనక్కి లాగుతానే ఉంటాయి. ఒక పాజిటివ్ అంశం ముందు తీసుకెళ్తుంటుంది, ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ వెనక్కి లాగుతానే ఉంటుంది. ఈ రకంగా ఆటుపోట్లు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడైతే ఏకంగా థర్డ్ వరల్డ్ వార్ మొదలైందని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఈ టైంలో ఓ కామన్ రెగ్యులర్ ఇన్వెస్టర్ గా నేను నా మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిస్ ని కంటిన్యూ చేస్తున్నాను. త్రీ ఇయర్స్ వరకు అవసరం లేదు అనుకున్న మనీని ఫోర్ పార్ట్స్ గా డివైడ్ చేసి టూ పార్ట్స్ ని ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. అదేవిధంగా స్టాక్స్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ యాడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. వీటిల్లో కొన్ని లాంగ్ టర్మ్ కోసం, కొన్ని షార్ట్ టర్మ్ కోసం ప్లాన్ చేసామండి. ట్రెండింగ్ స్టాక్స్ ని మన రాడార్ లోనికి తెచ్చారు. వాటి విషయాన్ని చూద్దాం. ఒకటి ప్రాజ్, తర్వాత Easy Trip Planners, M R P L, Sobha, S C I. మొదటిగా ప్రాజ్ ఇండస్ట్రీస్ చూద్దాం. ఈ కంపెనీని నైన్టీన్ ఎయిటీ త్రీలో స్థాపించారు. ఈ company biotechnology, water purification, process equipment, breweries, waste water treatment వంటి సస్టైనబుల్ సొల్యూషన్స్ అందిస్తున్నారండి. వీరికి ఇండియాలోనే కాకుండా గ్లోబల్ గా థాయిలాండ్, ఫిలిప్పీన్స్ అండ్ యూఎస్ లో కూడా కార్యాలయాలు ఉన్నాయి. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్ కి బయో ఎనర్జీ నుండి seventy four percent, high purity solutions నుండి ఎయిట్ పర్సెంట్, ఇంజనీరింగ్ బిజినెస్ నుండి ఎయిటీన్ పర్సెంట్ రెవెన్యూ సాధిస్తున్నారు సెగ్మెంట్ వైజ్ గా. ఈ company market capitalization fourteen thousand three fifty three crore ఉందండి. కరెంట్ మార్కెట్ లో సెవెన్ ఎయిటీ వన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇయర్లీ హై చూస్తే ఎయిట్ ట్వంటీ సెవెన్ అండ్లో చూస్తే ఫోర్ ఫార్టీ ఎయిట్ ఉంది. And book value seventy point seven, E P S అయితే సిక్స్టీన్ పాయింట్ త్రీ ఉంది. Dividend yield point seven seven percent ఉంది. Stock P E fifty one point six ఉంటే industry P E forty two point nine ఉంది. ప్రమోటర్ దగ్గర thirty two point eight percent ఉంది. Debt one sixty eight crores ఉంది. Intrinsic value two ninety five rupees ఉందండి. Operating profit margin twelve point one percent and enterprise value fourteen thousand three fifty one crore ఉందండి. Next stock Easy Trip Planners అండి. ఇండియాలో ఇప్పుడిప్పుడే tours and travels, weekend culture, global relaxation trips పెరుగుతున్నాయి కదండి. ఈ company travel related services products ని ఈజీ my trip అనే బ్రాండ్ ద్వారా ఎయిర్లైన్ టికెట్స్, హోటల్స్, హాలిడే ప్యాకేజీలు, rail tickets, bus tickets, taxis, travel insurance, visa processing వంటివి అందిస్తున్నారు. దీని యొక్క market capitalization five thousand six hundred eighty crore ఉందండి. కరెంట్ మార్కెట్లో థర్టీ టూ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇయర్ హై చూస్తే ఫిఫ్టీ ఫోర్, ఇయర్ లో చూస్తే twenty eight rupees forty paisa ఉంది. ఫేస్ వాల్యూ అయితే ఒక రూపాయి, book value three rupees ninety seven paisa ఉంది. ఈపీఎస్ ఫిఫ్టీ ఎయిట్ పైసా ఉందండి.
Dividend yield point three one percent, stock P E thirty two ఉంది and industry P E eighty three. Promoter దగ్గర ఫిఫ్టీ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. డెట్ అయితే జీరో అండి. కంటిన్యూన్సీ లైబిలిటీస్ మాత్రం సెవెంటీ త్రీ క్రోర్ ఉంది. Intrinsic value thirty one point four, operating profit margin interesting forty one point five percent ఉంది. అండ్ ఫైనల్గా enterprise value five thousand five hundred forty seven crore. Next company M R P L, Mangalore Refinery Petrochem Limited అండి. పబ్లిక్ సెక్టార్ చెందినది. మనకు తెలుసు O N G C seventy one point six three percent, H P C L sixteen point nine six percent వాటా కలిగి ఉంది. Refining crude oil, petro businesses, trading of aviation fuels, distribution of petrochem businesses చేస్తుంది. ఎఫ్ఐ ట్వంటీ ఫోర్కి ఇండియా నుండి సిక్స్టీ నైన్ పర్సెంట్ ఆదాయాన్ని సాధిస్తుంటే అదర్ కంట్రీస్ నుండి థర్టీ వన్ పర్సెంట్ వృద్ధిని సాధిస్తుంది. ఈ company market capitalization twenty seven thousand six twelve crores ఉందండి. కరెంట్ మార్కెట్లో వన్ ఫిఫ్టీ ఎయిట్ దగ్గర ఉంది. ఇయర్ హై చూస్తే టూ ఎయిటీ నైన్, లో చూస్తే one hundred and fourteen rupees ఉంది. Face value ten, book value seventy point two, E P S five rupees seventeen paisa, dividend yield one point nine one percent. Stock P E thirty అయితే ఇండస్ట్రీ పిఈ ఎయిటీన్ ఉంది. ప్రమోటర్ దగ్గరే eighty eight point six percent ఉంది. డెట్ అయితే thirteen thousand five thirty three crore ఉంది. కంటిన్యూస్ లైబిలిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి, ఫిఫ్టీన్ నైన్టీ టూ క్రోర్ ఉంది. Operating profit margin three point six nine, very low. Intrinsic value fifty five point three and enterprise value forty one thousand eighty crore ఉందండి. And next stock SOBHA Limited అండి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. Real estate, township constructions, housing projects, commercial premises, real estate related, infra related activities చేస్తున్నది. Half yearly one financial year twenty five కి రియల్ ఎస్టేట్ నుండి eighty one percent, contractual manufacturing నుండి నైన్టీన్ పర్సెంట్ ఆదాయాన్ని సాధిస్తున్నారండి. జియోగ్రఫీలో చూస్తే బెంగళూరు నుండి forty point five percent, N C R Delhi Gurgaon నుండి thirty point four percent, Kerala nineteen percent, others నుండి అంటే ఈ గిఫ్ట్ సిటీ ఎక్సెట్రా ఉన్నాయండి, టెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఆదాయాన్ని పొందుతున్నారు. ఈ కంపెనీ ఇప్పుడు సిక్స్టీన్ సిక్స్టీన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ అయితే sixteen thousand one sixty crore, face value ten rupees, book value three twenty eight, E P S five rupees seven paisa and dividend yield point one eight percent. Stock P E two ninety eight అండి. Industry P E thirty point one, promoter దగ్గర fifty two point eight percent ఉంది. డెట్ అయితే ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ క్రోర్ ఉందండి. Contingency liabilities four eleven crore, operating profit margin eight point nine one percent, intrinsic value one eighty two rupees ఉంది. ఫైనల్ గా enterprise value sixteen thousand four naught six crores ఉందండి. And today's our last stock మరియు పిఎస్యు సెక్టర్ చెందిందండి SCI. మనందరికీ తెలిసిందే, Shipping Corporation of India, largest Indian shipping company అండి. Transporting goods and passengers business చేస్తుంది కదా. ఇండియా నుండి సెవెంటీ సెవెన్ పర్సెంట్, సింగపూర్ నుండి nine percent and other countries నుండి ఫోర్టీన్ పర్సెంట్ రెవెన్యూ పొందుతున్నారు. ఈ company market capitalization ten thousand two seventy two crore. Current market లో టూ ట్వంటీ వన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇయర్ హై చూస్తే త్రీ ఎయిటీ ఫైవ్, లో చూస్తే one thirty three. Face value అయితే ten rupees, book value one sixty one rupee, E P S twenty one point five, dividend yield point two three percent, industry P E seventeen point five, promoter దగ్గర sixty three point eight percent hold అయి ఉంది.
డెట్ అయితే two thousand three hundred and sixty seven crore. Contingency liabilities చాలా ఎక్కువ ఉన్నాయి, five thousand two hundred and forty one crore ఉంది. Operating profit margin interesting thirty two point seven percent. I V intrinsic value two seventy two and enterprise value eleven thousand nine fifty crore ఉందండి. ఇవి మన మార్కెట్లో ట్రెండింగ్ లో ఉన్న ఫ్యూ స్టాక్స్ ని మన ముందుకు తీసుకొచ్చామండి. ఈ డేటా అంతా కూడా మనం ఇంటర్నెట్ నుండి స్క్రీనర్ వెబ్సైట్ నుండి తీసుకుంది ఫ్రెండ్. మన ఈ ప్రయత్నం ఎందుకంటే ఏమీ తెలియకుండా చేసే కంటే కొంచెమైనా తెలుసుకొని చేస్తే మంచి జరిగే అవకాశం ఉంది. సో అందుకని ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ కంపెనీకి సంబంధించి ఇంకా ఏమైనా డేటా కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి, మన టీం మీకు రెస్పాండ్ అయ్యే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇక్కడ తెలిపిన ప్రతి విషయం కూడా ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్ పర్పస్ తో కోసం చేసింది, ఎటువంటి బై అండ్ సెల్ రికమెండేషన్ కాదు, గమనించగలరు. Thanks for watching. Have a good day friends.